హాయ్ అండి, welcome back to Nagasree Diaries. ఇవాళ వీడియో వచ్చేసి వస్త్ర డిజైనర్స్ నుంచి వస్తుందండి. ఈ వీడియోలో మీకు మొత్తం హ్యాండ్లూమ్ శారీస్ చూపిస్తున్నాను. హ్యాండ్లూమ్లో కూడా మీకు మంగళగిరీస్ ఉన్నాయి, కుప్పడమ్స్ ఉన్నాయి, గద్వాల్స్ ఉన్నాయి, కాటన్స్ ఉన్నాయి, గద్వాల్ కాటన్స్ ఉన్నాయి, కంచి కాటన్స్ ఉన్నాయి. ఇట్లా అన్ని వెరైటీస్ చూపిస్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఫస్ట్ శారీ చూపిస్తాను వీడియోలో. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టులో మీరు ఒకసారి శారీ చూడొచ్చు. మొత్తం కూడా బాడీ పార్ట్ అంతా కూడా మీకు చెక్స్తో వస్తుంది, వీవింగ్ చెక్స్ ఇవన్నీ కూడా రుద్రాక్ష బుటీ వచ్చేసి. అండ్ దీనికి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్లో బుటీస్ వస్తాయి. బార్డర్లో కూడా మీకు బుటీస్ వస్తుంది. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. కింద 6 ఇంచెస్ బార్డర్ అండ్ పైన 2 ఇంచెస్ బార్డర్ వస్తుంది. పళ్ళు హెవీ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇవన్నీ కూడా జస్ట్ 5200 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడొచ్చు. ఇట్లాగా కోరా లైన్ వచ్చేసి బ్లూ కలర్ అండి. దీనికి contrast pink colour blouse, pink colour పళ్ళు వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి యాష్ కలర్. యాష్ కలర్ ఇదేమో ఇప్పటివరకు సిల్వర్ బుటీస్తో వచ్చింది కదా, ఇది గోల్డ్ బుటీ అండి. మంచి జెట్ బ్లాక్ యాష్ కలర్తో గోల్డ్ కలర్ బుటీస్ వస్తాయి ఆల్ ఓవర్ శారీ. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. కోరా లైన్ రెడ్తో వచ్చింది. అండ్ మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా రెడ్ కలర్ వస్తుంది. ఒకసారి చూడొచ్చు, రిచ్ పళ్ళు వచ్చింది అండ్ బ్లౌజ్ కూడా గ్యాప్ బార్డర్స్ వచ్చి మీకు ఇట్లా వస్తుంది. ఇవన్నీ కూడా అరౌండ్ 5000 చేంజ్లోనే ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మాకు వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి మంచి బాటిల్ ఇంక్ బ్లూకి ప్యారెట్ గ్రీన్ కలర్ కోరా లైన్ వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ జెరీ వీవింగ్ వచ్చేసి బుటీస్ వచ్చాయి, మీరు చూడొచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. శారీస్ మీకు చూస్తేనే అర్థమైపోద్ది ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ లూమ్స్ నుంచి వచ్చినాయి అని చెప్పేసి. అండ్ మీకు పళ్ళు వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ కలర్, బ్లౌజ్ వచ్చేసరికి గ్యాప్ బార్డర్లో ఇలాగా. ఇవి ఒకసారి ట్యాజెస్ చూడండి, ఇక్కడ ప్యూర్ సిల్కా కాదా అనేది మీకు అర్థమైపోద్ది. చాలా మంచి ఆఫర్ ఉందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ చాలా డిజైన్స్ ఉన్నాయి. నచ్చితే మాత్రం ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇందులోనే నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు. అన్ని బుక్ ఫోల్డింగ్తో రాలేదండి, ఇలాగా మీకు సేమ్ మగ్గం ఫోల్డింగ్తో వచ్చింది. శారీ అంతా కూడా ఇలాగా సీ గ్రీన్ కలర్ ఉండి మధ్యలో ఈ బుటీస్ వస్తాయి. ఈ బుటీస్లో కూడా మీనాకారి వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుందండి. మీరు ఒక శారీ ఓవరాల్ లుక్ చూడొచ్చు. శారీ పైన మొత్తం ఇట్లా చెక్స్తో రుద్రాక్ష బుటీస్ ఉంటాయి. ఇది మీకు క్లియర్గానే అర్థమవుతుంది అనుకుంటాను, ఒకసారి చూడొచ్చు. సీ గ్రీన్కి బ్లూ కలర్ కోలార్ లైన్ వచ్చింది కాబట్టి బ్లూ కలర్ బ్లౌజ్ అండ్ పళ్ళు, రిచ్ పళ్ళు సిల్వర్ వీవింగ్తో. ఇందులో కలర్స్ ఉన్నాయండి. ఫస్ట్ కలర్ వచ్చి సీ గ్రీన్కి బ్లూ అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి హాట్ పింక్కి సీ గ్రీన్ అండి. మీరు కలర్ కూడా చూడొచ్చు. ఆల్ ఓవర్ శారీ చెక్స్ వచ్చేసి మీకు పెద్ద బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి మీకు సీ గ్రీన్ ఉంటుంది.
బ్లౌజ్ చాలా రిచ్గా ఉంటుందండి. వీవింగ్ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి, పవర్ లూమ్స్ అయితే కాదు. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి పర్పుల్కి ఎల్లో అండి. చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్, మంచి ఎల్లోకి పర్పుల్ అండి. హల్దీస్కి అట్లా ప్రిఫర్ చేయాలి అన్నా, పెళ్ళిళ్ళప్పుడు పెట్టుకోవాలి అన్నా కూడా పెట్టుకోవచ్చు. ఇవి అరౌండ్ 5000 చేంజ్ అలా ఉంటాయండి. మంచి కల్నాత green, blue with green combination వచ్చింది. అండ్ పళ్ళులో బ్లూ వచ్చింది. బార్డర్ చూడొచ్చు ఎంత హెవీ బార్డర్ వచ్చిందోనండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి sea green with peach colour. Colour combinations చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. పట్టులో మీకు ఈ కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చెక్స్ వచ్చేసి గ్యాప్ బార్డర్ మధ్యలో మీకు బుటీస్ వస్తాయి. ఒకసారి కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు. Sea green with blue, peach అంతా బాడీ ఉంటుంది. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది, gap border. And next colour వచ్చేసరికి మంచి purplish colour with sea green. ఒకసారి శారీ చూడొచ్చు ఎంత బాగుందో వీవింగ్తో. ఆల్ ఓవర్ శారీ మీకు ఇలానే బుటీస్ వస్తాయి. బార్డర్లో కూడా మీనాకారి బుటీస్ వస్తాయి, హెవీ బార్డర్ వస్తుంది, కోరా లైన్ వస్తుంది. కోరా లైన్ ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది. హ్యాండ్లూమ్ శారీస్ అండి, మంచి కాంబినేషన్స్, ప్యూర్ హ్యాండ్లూమ్ విత్ మీకు సర్టిఫైడ్ వస్తుంది, హ్యాండ్లూమ్ సర్టిఫికేషన్తో పాటు వస్తాయి. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బడ్జెట్ రేంజ్లోనే ఇస్తున్నాను ఇవి మళ్ళీ. And next colour sea green with yellow, gap border వచ్చేసి మీకు ఆల్ ఓవర్ శారీ చెక్స్ వచ్చి సీ గ్రీన్ విత్ కోరా లైన్ ఎల్లో వచ్చింది కాబట్టి మీకు ఎల్లోనే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ అండి, పింక్ విత్ బ్లూ. మంచిగా మీ గ్యాప్ బార్డర్ విత్ ఇట్లాగా టెంపుల్ బార్డర్ వచ్చేసి మీకు గ్యాప్ వచ్చింది. ఇందులో కూడా మళ్ళీ బుటీస్, గ్యాప్ బార్డర్లో కూడా మీనాకారి బుటీస్ వస్తాయి, ఓన్లీ గ్యాప్ బార్డరే కాదు. అండ్ నెక్స్ట్ కలర్ చూడండి, చాలా ట్రెండింగ్లో ఉన్న కలర్, మంచి ఆరెంజిష్ కలర్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. ఇట్లా మీనాకారి బుటీస్ వస్తాయి, కోరా లైన్ వస్తుంది. ఇలా చాలా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయండి ప్యూర్లో. ప్యూర్ సిల్క్, మీరు ఫ్యాబ్రిక్ మొత్తం ఫీల్ మీ దగ్గరికి రీచ్ అయ్యాక మీరే సాటిస్ఫై అవుతారు. అండ్ I mean హ్యాపీగా ఫీల్ అవుతారండి ప్యూర్ శారీ వచ్చింది అని చెప్పేసి. ఇదిగోండి పింక్ విత్ ఎల్లో కాంబినేషన్, ఇది కూడా మధ్యలో ఇలా బుటీస్ వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది. పింక్ విత్ మస్టర్డ్ అండి, చాలా బాగుంది. ఒకసారి కలర్ కాంబినేషన్ చూడొచ్చు.
అండ్ బార్డర్ కూడా చాలా డిఫరెంట్ బార్డర్ అండి. ఇది మీకు కంచి బార్డర్ అట్లా కాకుండా బార్డర్లో కూడా మీకు హంస అవన్నీ వస్తాయి. సో ఇవన్నీ కూడా 5000 చేంజ్ ఆ రేంజ్లో ఉంటాయి. నచ్చితే మాత్రం ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. నెక్స్ట్ శారీ వచ్చేసరికి మీకు ఊసీ లైన్స్లో చూపిస్తా అండి, ప్యూర్ పట్టులో. ఒకసారి మీరు శారీ చూడొచ్చు. శారీ అంతా కూడా ఇట్లాగా ఊసీ లైన్స్ వస్తాయి. శారీ అంతా కూడా మీకు ఊసీ లైన్స్తో ఇట్లా గ్యాప్ బార్డర్ వస్తుంది. అండ్ మీకు ఈ టెంపుల్ బార్డర్ ఉంటుంది. ఇక్కడ బార్డర్ దగ్గర కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. ఏ బార్డర్ ఏ కలర్ అయితే వస్తే సేమ్ అదే పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు ఊసీ లైన్స్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా అండి. సో అందులో wine with parrot green and మీరు ఇక్కడ చూడొచ్చు blue with red. And next colour చూడండి, చాలా బాగుంది, బ్రౌన్ విత్ ప్యారెట్ గ్రీన్, చాలా ట్రెండింగ్లో ఉంది కలర్ కాంబినేషన్. బార్డర్స్ కూడా ప్యూర్ వింటేజ్ స్టైల్ బార్డర్స్ వచ్చాయి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి purple with sea green, different కల్నేత colour body. ఒకసారి చూడొచ్చు, ఇదంతా కూడా కల్నేత కలర్. మీకు బార్డర్ వచ్చేసి సీ గ్రీన్ వచ్చింది. ఇవన్నీ కూడా జస్ట్ 6000 రేంజ్లోనే ఉన్నాయి. ప్యూర్ వింటేజ్ శారీస్, మంచి ఇంక్ బ్లూకి రెడ్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. పెళ్ళిలో ఒక ఈవెంట్కి మీరు సెట్ చేసుకోవచ్చు. చాలా డిజైనర్ వేర్గా ఉంది. ఇందులో దీని మీద కొంచెం వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి ఇదిగోండి, మంచి పర్పుల్కి రెడ్. ఈ డిజైన్లో మాత్రం మీకు సింగిల్ కలర్ ఎన్ని పీసెస్ కావాలన్నా దొరుకుతాయి. ఇది పర్టికులర్గా ఈ కలర్ కాంబినేషన్ కావాలి అని చెప్పి చేయించుకున్నది. ఇట్లాగా మంచి వంగపూ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ విత్ పెద్ద బార్డర్. సో ఈ డిజైన్లో మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. 6000 రేంజ్లోనే ఉన్నాయి. ఇప్పుడు మొత్తం వరకు ఇప్పుడు ప్యూర్ శారీస్ చూపించా కదండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవే సేమ్ మంగళగిరి ఫ్యాబ్రిక్లో మీకు పవర్ లూమ్స్ చూపిస్తున్నాను. కాకపోతే ఇవేంటంటే మంచి ఆఫర్తో వచ్చాను. ఎనీ 2 శారీస్ పిక్ చేయండి. చాలా డిజైన్స్ చూపిస్తున్నా, సింగిల్ డిజైన్ కాదు, చాలా డిజైన్స్ ఉన్నాయి, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఎనీ 2 శారీస్ పిక్ చేయండి, 5000 ప్రైస్ రేంజ్లో ఉన్నాయి. ఇందులో ఫస్ట్ శారీ ఇట్లాగా all over checks, Mangalagiri all over checks, పెద్ద బార్డర్, సేమ్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ రన్నింగ్. ఇందులో కలర్స్ చూపిస్తాను. First colour brown, 10 inches border వస్తుందండి. అండ్ నెక్స్ట్ కలర్ మంచి tomato colour, black, peach, green, Bottle green, sea green and pink. ఇవేంటి అంటే మీకు పెట్టుబడికి కావాలన్నా కూడా మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఎనీ టూ పిక్ చేసుకుంటే 5000 రేంజ్. ఈ డిజైన్ అనే కదా, నెక్స్ట్ చూపించే డిజైన్స్లో కూడా మీరు పిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మీరు చూడొచ్చు, మంచి హ్యాండ్లూమ్ శారీస్. ఆల్ ఓవర్ శారీ ఇట్లాగా చెక్స్ వచ్చేసి బుటీస్ వస్తాయండి. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. బార్డర్ కూడా మీకు హెవీ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇట్లాగా రిచ్ పళ్ళు ఉంటుంది. లెహెంగాస్ కానీ ఫ్రాక్స్కి కావాలన్నా కూడా ప్రిఫరబుల్గా ఉంటాయండి. అండ్ ఇవన్నీ కూడా ఏంటి అంటే ఎనీ టూ శారీస్ 5000. ఈ డిజైన్ అయినా కాదు, ఏ డిజైన్లో అయినా మీరు పిక్ చేసుకోవచ్చు. ఇందులో కలర్ ఆప్షన్స్ చూపిస్తాను. ఆరెంజ్కి గ్రీన్, టమాటో కలర్కి green, red, bottle green with red, pure ink colour blue with red, tomato colour with ఇట్లాగా ఈ అన్ని కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి ఇప్పటి వరకు మనం కుప్పడంలో ఆల్ ఓవర్ చెక్స్లో చూసాం కదండి. ఇవి కూడా సేమ్ ఆల్ ఓవర్ చెక్స్, కాకపోతే మీకు ఒకసారి చూస్తే కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. బాడీ పార్ట్ అంతా మంచి పింక్ కలర్కి వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బ్లూ వచ్చింది. బార్డర్లో గ్యాప్ బార్డర్ వచ్చిందండి. మీరు ఒకసారి శారీస్ చూడొచ్చు, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ మీకు ఎన్ని శారీస్ కావాలని కొంతమందికి ఎవరికైనా 20 శారీస్ అట్లా రిక్వైర్మెంట్ ఉంటుంది కదా, అలా కావాలి అన్నా కూడా దొరుకుతాయి. First colour pink with blue and ఇది గ్యాప్ బార్డర్ అండి. Blue orange with bottle green and next colour మంచి బ్రౌన్ విత్ పింక్. చాలా డిఫరెంట్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్, ఒకసారి చూడొచ్చు. Blue with red. ఈ డిజైన్లో ఇవి ఉన్నాయండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి బాడీ పార్ట్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ ఉంటుంది, బార్డర్లో మాత్రం చెక్స్ బార్డర్ ఉంటుంది ప్యూర్ మంగళగిరిలో. ఇవి కూడా మీరు పిక్ చేసుకోవచ్చు. ఎనీ టూ శారీస్ 5000 రేంజ్లోనే ఉన్నాయి. ఇదిగోండి బార్డర్లో checks, blue colour, tomato colour, ఇట్లా ఈ కలర్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఎనీ టూ శారీస్ మీకు 5000 రేంజ్ ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను అందులోనే. ఇది మంగళగిరి రుద్రాక్ష బార్డర్ అండి. ఇవే సేమ్ ప్యూర్ అని చెప్పి చాలామంది అమ్ముతున్నారు పెద్ద బార్డర్స్లో, కానీ ఇవి మేము ఎనీ టూ శారీస్ మీకు 5000 రేంజ్లోనే ఉన్నాయి. ఒకసారి కలర్స్ చూడొచ్చు. ఆరెంజ్కి బ్లూ, మంచి పింకిష్ కలర్కి బ్లూ అండ్ టమాటా కలర్కి పర్పులిష్ కలర్, పీచ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్స్ చూడండి, యాష్. ఇవే ప్యూర్ శారీస్ అని చాలామంది అమ్ముతున్నారండి, కానీ ఇవి మేము మంచి ఆఫర్లో తీసుకొచ్చాం. 5000కి 2 శారీస్. ఎనీ 2 శారీస్ పిక్ చేయండి వీడియోలో. ఇది రెడ్ సెల్ఫ్ బార్డర్స్ చూడొచ్చు, ఎంత పెద్ద బార్డర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు 6 ఇంచెస్ బార్డర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా జస్ట్ ఎనీ 2 శారీస్ 5000 రేంజ్లోనే ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ చూపిస్తా ఇందులో. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఆల్ ఓవర్ చెక్స్. ఇట్లా చూడొచ్చు, శారీ అంతా కూడా ఆల్ ఓవర్ చెక్స్ వచ్చేసి వీవింగ్స్ వచ్చి బుటీ వస్తుంది. అండ్ పెద్ద పెద్ద బార్డర్ వస్తుందండి. మంచిగా 8 ఇంచెస్ బార్డర్ ఉంది, ప్యూర్ మంగళగిరిలో. కానీ మీకు బడ్జెట్ రేంజ్లో తెస్తున్నామండి వీవర్ దగ్గర నుంచి. మీరు ఎనీ 2 శారీస్ పిక్ చేయండి, 5000 అంతే. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. చాలా తక్కువ మార్జిన్ పెట్టుకొని చెప్తున్నాము. ఫస్ట్ కలర్ టమాటో పింక్, అదే వైన్ షేడ్ అండ్ పింక్ అండి. ఇందులోనే నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి ఇట్లా గ్యాప్ బార్డర్ వస్తుంది, మీరు చూడొచ్చు. ఇందులో నేను ప్యూర్ కూడా చూపించాను, హ్యాండ్లూమ్. ఇది వచ్చేసి మీకు పవర్ లూమ్లో ఉంటుంది. ఇదిగోండి బార్డర్ ఎంత, పళ్ళు ఎంత హెవీ పళ్ళు ఉందో. అండ్ బ్లౌజ్ ప్యూర్ శారీకి ఏం తీసిపోదండి. ఇదిగోండి శారీ ఓవరాల్ లుక్. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. బాటిల్ గ్రీన్, ఇదిగోండి ప్యారెట్ గ్రీన్. ఈ 4 కలర్స్ ఉన్నాయి చెక్స్ కాన్సెప్ట్లో. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మీకు మంగళగిరిలోనే వీవింగ్ అండి. ఒకసారి మీరు చూడొచ్చు. ఇట్లా all over sari weaving with border వస్తాయి. అండ్ ఇవన్నీ కూడా జస్ట్ మీకు 3000 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. సో నచ్చితే ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇందులో కలర్ ఆప్షన్స్ చూపిస్తాను. First ash with red. ఇది వచ్చేసి మంచి తేనెపట్ట కలర్ విత్ గ్రీన్ కలర్ అండి. అంటే బ్రౌనిష్ షేడ్లోనే ఉంటుంది. ఇది కూడా కల్నేత colour. And next baby pink with green. And next off white with red అండి. ఎంత బాగుందో ఒకసారి కలర్ కాంబినేషన్ చూడండి, ఆఫ్ వైట్ విత్ రెడ్. ఇవన్నీ కూడా జస్ట్ 3000 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. నచ్చితే ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మీకు మంగళగిరిలో షిబోరి డిజైన్ అండి. చాలా ట్రెండింగ్లో ఉంది, కొత్త డిజైన్ ఇది. ఆల్ ఓవర్ శారీ ఇలా షిబోరి వస్తుంది. అండ్ మీకు 2 ఇంచెస్ బార్డర్ వస్తుంది. పళ్ళులో కూడా మంచిగా షిబోరి వస్తుంది. ఒకసారి పళ్ళు చూడొచ్చు. పళ్ళులో చాలా ట్రెండింగ్లో ఉంది కలర్.
అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ బ్లౌజ్ వస్తుందండి విత్ బార్డర్. అండ్ ఇవన్నీ జస్ట్ మీకు 2800 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. నచ్చితే ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. గ్రీన్కి రెడ్ కదా, నెక్స్ట్ పింక్కి వైన్ షేడ్, అండ్ నెక్స్ట్ చూడొచ్చు మంచి బ్లూయిష్ కలర్కి మెరూన్ షేడ్ అండి. బ్లౌజ్ మనకి ఈ కలర్ వస్తుంది, బార్డర్లో ఏ కలర్ ఉందో అదే వస్తుంది. ప్యారెట్ గ్రీన్కి మస్టర్డ్ షేడ్, లావెండర్కి బ్లూ, పర్పుల్కి బ్లూ, యాష్కి మస్టర్డ్, మస్టర్డ్కి గ్రీన్, బండపాపుడు గ్రీన్ అంటారు కదండి అది. జస్ట్ 2800 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. మంచి బడ్జెట్ రేంజ్లో తీసుకొచ్చాం డిజైనర్ శారీస్. ఇవి ప్యూర్ మంగళగిరి ఫ్యాబ్రిక్ అండి. మీకు జరీ చూస్తేనే తెలుస్తుంది. ప్యూర్ మంగళగిరికి మేము ఇట్లాగా షిబోరి చేపించాము, హ్యాండ్ షిబోరి. ఇది కూడా మీకు పళ్ళు కూడా బాగా ఇచ్చారు. మనకి ప్యూర్ అజ్రక్ పళ్ళు ఎలా వస్తుందో అలానే ఇచ్చారు. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. మీరు కొంచెం మిషన్ ఎంబ్రాయిడరీ కానీ అట్లాగా కొంచెం వర్క్ చేయించుకుంటే హైలైట్ అయిపోద్ది. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పటి వరకు మంగళగిరి పట్టులో చూపించాను, ప్యూర్ హ్యాండ్లూమ్ చూపించాను, అండ్ మంచి ఆఫర్స్తో తీసుకొచ్చాం కదా అండి. నెక్స్ట్ డిజైన్ కంచి కాటన్స్లో అండి, ప్యూర్ కాటన్స్, హ్యాండ్లూమ్ కాటన్స్. ఒకసారి కాటన్ ఫీల్ కూడా చూడొచ్చు. అండ్ ఇవి డ్రెస్సెస్కి, లెహెంగాస్కి చాలా వెళ్తున్నాయి. అండ్ కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయి. మంచి బ్రౌనిష్ కలర్, ఇది ఒక టైప్ ఆఫ్ 2 కలర్ కాంబినేషన్ అండి, కల్నాత కలర్. దీనికి మంచి రామా బ్లూకి గ్యాప్ బార్డర్ వచ్చింది. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, ఇదిగోండి. అండ్ మీకు బ్లౌజ్ కూడా ఇట్లాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, బ్లూ. ఫ్రాక్స్కి అయితే చాలా తీసుకెళ్తున్నారండి. ఇవన్నీ కూడా జస్ట్ 2600 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. ఇందులో కలర్స్, ఇందులో ఏంటంటే మీకు జెరీ వీవింగ్ ఉన్నాయి, థ్రెడ్ వీవింగ్ ఉన్నాయి, 2 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. పర్పుల్కి మస్టర్డ్ అండ్ నెక్స్ట్ కలర్ మస్టర్డ్కి కల్నాత గ్రీన్. ఇట్లా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి. పెట్టుబడికి అట్లా కావాలి అన్నా, లేదు కొంచెం ట్రెండీగా కాటన్స్లో కట్టుకోవాలి అన్నా కూడా మంచి ప్లెయిన్ బ్లౌజ్ వేసుకొని చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ చూడండి, ప్యారెట్ గ్రీన్ విత్ పింక్, ఇట్లా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా జస్ట్ 2600 ప్రైస్ రేంజ్లో ఉంది. నచ్చితే మాత్రం ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. ఇప్పటి వరకు మనం హ్యాండ్లూమ్ కాటన్స్లో కంచి కాటన్స్ చూసాం కదా. ఇది వచ్చేసి మీకు గద్వాల్ కాటన్. ఒకసారి మీరు చూడొచ్చు. ఆల్ ఓవర్ శారీ ఇలా బుటీస్ వచ్చి బార్డర్ వస్తుంది, జెరీ వీవింగ్ బుటీస్ వచ్చి బార్డర్ వస్తుంది, కుట్టు బార్డర్ విత్ మీకు టెంపుల్ డిజైన్ వస్తుంది బార్డర్లో. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మీకు పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. అండ్ ఇవి మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ కాటన్స్ అండి. కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. ఆరెంజ్కి బ్లూ, ప్యారెట్ గ్రీన్కి రామా బ్లూ అండ్ పర్పుల్కి ఎల్లో, డిఫరెంట్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా. లావెండర్కి మెరూన్ అండ్ ఇదిగోండి, ఇది కొంచెం డిఫరెంట్ ఉంది, ఎల్లోకి మస్టర్డ్. లైట్ కలర్స్ కూడా చాలా ఉన్నాయి. గ్రీన్కి మెరూన్ అండ్ ప్యారెట్ గ్రీన్కి రెడ్, వైలెట్కి ఎల్లో. ఇవన్నీ కూడా జస్ట్ 2600 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. నచ్చితే మాత్రం ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ కలెక్షన్ అంతా మీకు నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.